ఈ రోజు మన వీడియోలో పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశ, వడ ఇలా ఏ బ్రేక్ఫాస్ట్ లోకైనా చక్కగా సూట్ అయిపోతుంది. ఈ పుదీనా పచ్చడికి కాంబినేషన్ గా ఈ రోజు నేను ఆమ్లెట్ వేశాను. ఇలా ఫ్లఫీగా ఆయిలీ ఆయిలీ లేకుండా ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొన్ని ఎండుమిర్చీలు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చీలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకున్న తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుని ఇంకొక వన్ మినిట్ వేయించుకొని పక్కకు దించేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పుదీనాను వేయించుకోవాలి. ఇలా వేగాక పక్కకు దించేసుకొని ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని టమాటాలు వేయించుకోవాలి. నాలుగైదు చింతపండు రెబ్బలు కూడా ఇందులోకి యాడ్ చేయండి. ఇలా టమాటో పీస్ నుంచి టమాటో పొట్టు అనేది సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న వాటిని చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత ముందుగా మనం వేయించుకున్న మిర్చి, వెల్లుల్లిలో ఒక స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే మనం వేయించుకున్న టమాటాను వేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. లాస్ట్లో మనం వేయించుకున్న పుదీనా వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని వదిలేసేయాలి. ఈ పచ్చడి పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని పోపు పెట్టేసుకోవాలి. ఎంతో రుచికరమైన పుదీనా పచ్చడి రెడీ. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.